ఈ వారం గ్రహ గమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మకర లగ్నం, మకర లగ్నంలో రవి కుజులు, కుంభంలో శుక్ర బుధ రాహువులు, మీనంలో శని, గురువు మిథునంలో, కేతువు సింహంలో, చంద్రుడు తులారాశిలో ఉన్నారు. మాఘ బహుళ సప్తమి నుండి మాఘ బహుళ ద్వాదశి వరకు తొమ్మిదవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు సోమవారము బహుళ అష్టమి. సూర్యుడు ధనిష్ఠా నక్షత్రం రెండవ పాదంలోకి ప్రవేశిస్తున్నారు. పదవ తేదీ మంగళవారము చంద్రుడు అపోజీలో ఉంటారు. పదకొండవ తేదీ బుధవారము చంద్రుడు జ్యేష్ఠా నక్షత్రం దగ్గర ఉంటారు. అలాగే అదే రోజు పదకొండవ తేదీ శుక్రుడు శతభిష నక్షత్రం దగ్గర. పన్నెండవ తేదీ గురువారము చంద్రుడు దక్షిణ క్రాంతిలో ఉంటారు. దీనిని సౌత్ డెక్లినేషన్ అంటాం, ఇరవై ఎనిమిది పాయింట్ ఫోర్ డిగ్రీస్. పదమూడవ తేదీ శుక్రవారము రవి ధనిష్ఠా నక్షత్రం మూడవ పాదంలో ప్రవేశిస్తారు. విజయ ఏకాదశి పద్నాలుగు శనివారం కుజుడు ధనిష్ఠా నక్షత్రం అనగా స్వనక్షత్రంలో ఉంటారు. బుధుడు పూర్వాభాద్ర నక్షత్రంలో ఉంటారు. అదే రోజు శని త్రయోదశి కూడా ఉన్నది. ఇవి ఈ వారంలో ఉన్నటువంటి ఖగోళాత్మకంగా అలాగే పంచాంగపరంగా ఉన్నటువంటి విశేషాలు.